Preview, preview.
Gor బోలీ భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ డోర్నకల్ పట్టణంలోని గాంధీ కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ whip Dornakal M L A doctor Ramachandra Naik చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని అనేక ప్రాంతాలలో నివసిస్తున్న బంజారాలు మాట్లాడే భాష ఒక్కటే అని అన్నారు. ఈ భాషకు రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని ఎన్నో సంవత్సరాలుగా బంజారాలు చేస్తున్న పోరాటాలను ఏ ప్రభుత్వం గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి సర్కార్లో బంజారాల కోరికను తీర్చి మరోసారి కాంగ్రెస్పై బంజారాలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని కృతజ్ఞతలు తెలిపారు.
సెషన్లో చరిత్రాత్మకమైన విషయాన్ని ఈరోజు అయితే బంజారా గోర్ గోర్ బంజారా తెలంగాణలో నివసిస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక అధికారికంగా గోర్ బంజారా లిపిని రాజ్యాంగపరంగా ఈరోజు సెక్షన్ ఎయిట్ ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తెలంగాణలో ఉన్న ఉన్న ప్రతి గోర్ బంజారాలు ఈరోజు అధికారికంగా వాళ్ళు మాట్లాడే భాషను ఈరోజు రాజ్యాంగం బద్ధంగా చేయడం అనేది అదొక మన రేవంత్ రెడ్డి గారి హయాంలోనే అవడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈ ఈ గోర్ బంజారా లిపి అధికారికంగా కావడానికి ముఖ్యంగా కృషి చేసిన మా ప్రభుత్వ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు పట్టుబట్టి మా బంజారా పీపుల్స్కు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అధికారికంగా వాళ్ళ భాషను చేయాలనే తపనతో ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేయడం అనేది చాలా తెలంగాణలో గోర్ బంజారా పీపుల్స్ చాలా సంతోషకరంగా ఉన్నారు.
ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన అసెంబ్లీ తీర్మానంలో ప్రవేశపెట్టిన గిరి గోర్ గిరిజన భాషను అధికారికంగా ఆమోదించాలని, ఎనిమిదో షెడ్యూల్లో పొందుపరచాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసినందుకు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి గిరిజన సమాజం పెద్ద రేవంత్ రెడ్డి గారిపై, అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీపై ప్రత్యేకంగా గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత స్వతంత్రం వచ్చిన కాడి నుంచి అనేక ప్రభుత్వాలు మారినా, అనేక రాష్ట్ర ముఖ్యమంత్రులు మారినా గిరిజనుల పట్ల ఇంత చిత్తశుద్ధితో ఇది చరిత్రలో నిలిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ భారత్ తెలంగాణ
పెట్టినటువంటి జూపల్లి
కృష్ణారావు మంత్రి గారికి మంత్రి గారికి అదేవిధంగా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసనసభ సభ్యులు, డైనమిక్ లీడర్, ప్రజాశ్రేయసే లక్ష్యంగా పనిచేసినటువంటి డోర్నకల్ ఎమ్మెల్యే మన జాటోత్ రామచంద్ర నాయక్ గారికి డోర్నకల్ మండల మరియు పట్టణ కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.